చేయని పనికి నిందలు వేసారు బలవంతంగా మాజీ మంత్రి హరీష్ రావు పేరు చెప్పాలని నానాభూతులు తిట్టారు ఇంటి ముందు నోటీసు లాంటించి ఇబ్బందులు వచ్చిన పరిస్థితి అయితే ఏం జరిగింది అనేది ఒకసారి ఇక్కడ చూద్దాం పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నమోదైన ఫోన్ ట్యాంపరింగ్ కేసులో ఇటీవల అరెస్ట్ చేసిన ముగ్గురికి బెయిల్ వచ్చింది వంశీకృష్ణ సంతోష్ కుమార్ పరశురామ్లకు నాంపల్లి బెయిల్ కోర్టు ఇచ్చింది హరీష్ రావుకు వ్యతిరేకంగా సాక్ష్యాలు చెప్పాలని డీసీపీ వేధించాడని వేశారు ఓకే క్లియర్ కట్ డీసీపీ ఏసీపీ బూతులు తిట్టారని అప్పుడే వీటిలో పేర్కొన్నారు ఏ భారత రాజ్యాంగంలో ఉందండి పోలీస్ ఆఫీసర్లు బూతులు తిట్టాలని అరే జర్నలిస్ట్గా నేను ఒక్క మాట దొరలనే దొరలే దాన్ని పట్టుకొని మనోభావాలు దెబ్బతిన్నాయి అని సైబర్ క్రైమ్ చుట్టు దిప్పిల్ కదా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పిల్ కదా మరి మిమ్మల్ని ఎక్కడ తిప్పాలి మీ బూతులు ఎవరు చెప్పిళ్ళు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్మల రేవంత్ రెడ్డి గారు చెప్పారా రాష్ట్ర మంత్రులు చెప్పారా రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలు చెప్పారా మీ రాష్ట్రానికి సంబంధించిన డీజీపీ చెప్పారా రాష్ట్రానికి సంబంధించిన ఎస్పీ చెప్పారా రాష్ట్రానికి సంబంధించిన గారికి చెప్పారా ఎవరు చెప్పిళ్ళు బూతులు తిట్టమని బూతులు తిట్టిల్లట ఈ భారత రాజ్యాంగంలో ఒకటి గుర్తుపెట్టుకోరి అరెస్ట్ చేసినా చేయకపోయినా మీ ఫోన్ గుంజుకునే హక్కు పోలీసులకు లేదు దాంతో పాటు పోలీసు వ్యవస్థ పోలీస్ విధులను నిర్వహించాలి బూతులు తిడితే ఒంటి మీద కాకి చొక్కా ఉన్నది మేము ఏం చేసినా నడుస్తుంది అంటే తర్వాత మా చేతిలో కూడా భారత రాజ్యాంగం ఉంటుందండి మా రాజ్యాంగం వేరుంటుంది అది చాలా అద్భుతంగా ఉంటుంది మా రాజ్యాంగం బహుశా మొన్నటి రోజున నేను అరుణాచలం వెళ్ళి వచ్చినప్పుడు నన్ను అరెస్ట్ చేసి నేను భక్తిభావంతో ఉన్నా ఇక నుంచే మంచిగా ఉంటుంది చాలా అద్భుతంగా ఉంటుంది చూస్తారు వేచి చూడు తినబోయేదానికి రుచేందుకు అయితే బూతులు తిట్టమని ఎక్కడ ఉన్నది హరీష్ రావు పేరు చెప్పాలనా హరీష్ రావు ఎవరు హరీష్ రావు ఏం చేసిండు హరీష్ రావు ఏ పోరాటం చేసింది ఇదే తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకున్నప్పుడు ఆంధ్ర చెత్త వ్యవస్థ దగ్గర మోకరు వెళ్ళిన ఆ వ్యవస్థ దగ్గర ఉన్న అధికారులందరూ ఈ రోజు జై తెలంగాణ అన్న వాళ్ళందరూ కూడా ఈ రోజు తెలంగాణ వచ్చిన తర్వాత పోస్టింగ్లు వచ్చి ప్రమోషన్లు వచ్చినాయి కదా మీకు ఈరోజు పూర్తి స్థాయిలో ఒక వ్యక్తిని పట్టుకుని ఆ కారణంగా హరీష్ రావు పేరు చెప్పాలి పేరు చెప్పాలి పేరు చెప్పాలి అంటే ఈ ఎఫ్ఐఆర్ వచ్చిన వ్యక్తి చరిత్ర ఏంది అసలు ఆ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి చరిత్ర ఏంది కావాలా డాటా ఎన్ని పేజీలు ఉన్నది మీ దగ్గరే మీ దగ్గర ఉందో లేదో నాకు తెలియదు కానీ ఆ ఫ్రాడ్ చేసి వేల కోట్లు ఎట్లా సంపాదించడో నాకు తెలియదు మీకే తెలియాలి హరీష్ రావును ఈ కేసులో విరికించాలనే ప్రయత్నం చేస్తున్నారు నాంపల్లి కోర్టు తన పని ఏంది వాదనలు పరిగణలు తీసుకుని ముగ్గురికి కూడా బెయిల్ మంజూరు చేసిన పరిస్థితి కనబడుతుంది ఒకసారి అడ్వకేట్లకు సంబంధించి కూడా నేను చెప్తున్నా మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుకు జోలికి వెళ్తే మాత్రం అది పరిస్థితి ఇంకోలా ఉంటుంది నేను చెప్తున్నా కదా ఎందుకంటే అకారణంగా ఏ వ్యక్తిని కూడా

నుండి పర్మిషన్ తీసుకుని ఈరోజు కోర్టుకు సబ్మిట్ చేయడం జరిగింది అందులో ఏసీపీ గారు మోహన్ కుమార్ గారు అదేవిధంగా డీసీపీ విజయ్ కుమార్ గారు అరెస్ట్ చేసిన సమయంలో అతను కోర్టు హైకోర్టు ఆర్డర్ ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ కొరకు పోలీస్ స్టేషన్కి వచ్చిన సందర్భంలో అరెస్ట్ చేస్తాము నువ్వు హరీష్ రావుకు సంబంధించి వ్యతిరేకంగా వాడు ఇవ్వకపోతే అదేవిధంగా హరీష్ రావుకు సంబంధించిన అనుచరులకు మచ్చ వేణుగోపాల్ రెడ్డి మరియు అగ్ర వ్యక్తులకు వ్యతిరేకంగా అంటే పత్రికా ముఖంగా తెలియజేయని విధంగా ఈరోజు నానాభూతులు తిట్టారు డీసీపీ అని చెప్పి కూడా తన అప్డేవిట్ లో కోర్టుకు సమర్పించడం జరిగింది విధంగా మాజీ మంత్రి రావు గారికి వ్యతిరేక

బూతులు తిట్టమని భారత రాజ్యాంగం లేదు లేదే మీ లాలో కూడా లేదు కింది నుండి మీదికి మీది నుండి కిందికి మళ్ళీ చదువుదాం ఇద్దరం కొన్ని చదువుకుందాం దాంట్లో ఏం లేదు ఎన్ని గంటలైనా చదువుదాం నాకు చదవడం అంటే చాలా ఇష్టం అధ్యయనం చేయడం విశ్లేషణ చేయడం దాంతోపాటు దాన్ని ఆచరించడం నాకు చాలా ఇష్టం బూతులు తిట్టమని ఉన్నదా ఇక్కడ ఇక్కడ వీళ్ళు ముగ్గురేమన్నా ఉగ్రవాదుల మావోయిస్టులా లేకపోతే ఏదైనా మావోయిస్టులన్నా కనీసం సమాజం కోసమే పనిచేసా ఉగ్రవాదులా లేకపోతే పిల్లలపై అత్యాచారం చేసినా బట్టలు చేసినా మనభంగాలు చేసినా వాళ్ళ కుటుంబానికి సంబంధించి చిత్రహింసలు పెట్టడం ఏంటండి అర్థం కాని విషయం ఇది తెలంగాణ సమాజానికి వెళ్ళాలి అంటే ఒక కేసులో ఎంత దారుణంగా ఇరికిస్తారు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అండి ఒకసారి ఇదే అడ్వకేట్ గారు మరొక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు ఒకసారి ఇది కూడా వినాలి నేనేమంటాను అదే విధంగా వారికి సంబంధించిన ఎలాంటి స్టేట్మెంట్లు రికార్డ్ చేయించాలి వారి మీద ఎలాంటి ప్రైవేట్ కేసులు వేయాలి అనేదానికి ఖచ్చితంగా వంశీకృష్ణ బయటకు వచ్చాక రేపు విచారించి తన మళ్ళొకసారి ఫర్దర్గా మేము ఎంక్వైరీ చేసుకొని మేము న్యాయవాదులందరం కూర్చొని రేపు డిసైడ్ చేసుకొని తన ఆదేశాల ప్రకారం ఎవరైతే వంశీకృష్ణ రిలీజ్ అయ్యాక మేము డిసైడ్ చేస్తాము ఏ ఫోరం లేయాలి ఎందుకంటే అతను చెప్పిన విధం ఈ కేసులో ఇది ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలారా మీరు అందరూ కూడా ఆలోచించాలి నేను ఇంత సమయాన్ని కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ విషయాన్ని చెప్పడానికి చాలా బలమైన కారణాలు రెండు ఉన్నాయి ఒకటి పాల శీతలీకరణ జిల్లాకు సంబంధించిన అధికారులు సీజ్ చేశారు అదే రోజు సాయంత్రం విప్ ఆది శ్రీనివాస్ గారు ఓపెన్ చేశారు ఈ రెండు ఈ ఇద్దరికి అంటే అధికారులు వర్సెస్ ఇక్కడ రాజకీయ నాయకులుగా మారిపోయింది అనేది క్లారిటీ వచ్చింది దాంతోపాటు కేవలం కేటీఆర్ ఫోటో ఉన్నందుకే షాప్ను బంద్ చేయించారు తనకు ట్రేడ్ లైసెన్స్ అంటే ఏంటో కూడా తెలియదు అనేది చెప్పిండు ఇది చాలా బాధాకరమైన విషయం తెలియనప్పుడు తెలియజెప్పడం మన బాధ్యత దీంతోపాటు మాజీ మంత్రి హరీష్ రావుకు సంబంధించి అక్రమంగా తన మీద కేసులు ఏ విధంగానైనా అందులో వాగ్మానానికి హరీష్ రావుకు వ్యతిరేకంగా చెప్పాలని వేధించడం ఇది చాలా ఘోరమైన మూర్ఖత్వం అంటే అధికార వ్యవస్థ అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నది అనేది కూడా ఆలోచించింది ఇకనైనా రాజ్యాంగం కాదు మీ రాజ్యాంగాన్ని మీరు మీ పరిధిలోకి మీ రాజ్యాంగాన్ని మీరు అనువదించుకోండి నేను చెప్తున్నా ఇది కలియుగం మీరు బ్రతకాలంటే పూర్తి స్థాయిలో ఎట్లుండాలని నేర్చుకోరు నేను మలమల మళ్ళీ చెప్తున్నా రోజు జరిగిన అంశాలు ఈ ఒక్కటే కాదు దీంతో పాటు ఇంకా చాలా అంశాలు ఉన్నాయి ఆ చాలా అంశాలు కూడా చెప్పాలంటే చాలా రకాల టైం పడుతుంది ఇక్కడ విషయం ఏంటంటే ఈ రెండు సంఘటనలు మాత్రం నాకు హృదయ విదారకంగా అనిపించినాయి ఈ బాధాకరమైన సంఘటన తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేశాను సో అధికారులు మారతారా లేకపోతే ఎవరు మారుతారు ఏం జరుగుతుంది అనేది కూడా వేచి చూద్దాం ఎందుకంటే నేను చెప్పే అంశాలు ఇక నుంచి చాలా క్లారిటీగా ఉంటాయి కంటెంట్తో ఉంటాయి క్లియర్ గా ఉంటాయి ఎప్పుడు అదే బా బాధ్యతతో నేను చేస్తా ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన కలెక్టర్ అయితే సిసి సంబంధించి తనైతే ఫోన్ లిఫ్ట్ చేయలేదు అంతకు ముందు మరొకరు ఫోన్ లిఫ్ట్ చేశారు అది మీరు విన్నారు సో ఇక్కడ ఒక జర్నలిస్ట్ కేవలం అక్కడ కథనాన్ని ప్రచురించినందుకు టిఎస్ ట్వంటీ ఫోర్ ఆకుల శ్రీనివాస రెడ్డి మిస్సింగ్ తన ఇంటి మీదకి పోలీసులు వెళ్లడం మరో ఒక్క వ్యక్తిని అరెస్ట్ చేయడం మనం చూసాం నెంబర్ టూ వచ్చేసి ఈ రోజు కేవలం కేటీఆర్ ఫోటోలు ఉంటేనే వాళ్ళ జీవ బిజినెస్ నడవకుండా చేసేందుకు ప్రయత్నం జరుగుతుంది నెంబర్ టూ నెంబర్ త్రీ మాజీ మంత్రి హరీష్ రావుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏ విధంగా తన మీద కుట్రపూరితంగా ఫోన్ ట్యాంప్